మొన్న కేంద్ర ప్రభుత్వం కానీ నిన్న రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక సంవత్సర కాలానికి సంబంధించి వార్షిక బడ్జెట్ను పార్లమెంట్లో, అసెంబ్లీలో నివేదించారు. ఆ నివేదికలలో అంకెలగారడే ఉన్న శుష్క వాగ్దానాలు, శూన్య హస్తాలే ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం కూడా పశుపాలకులకు సంబంధించి కానీ పశుపోషణకు సంబంధించి కానీ ఎలాంటి నిర్దిష్టమైనటువంటి ప్రణాళికను కానీ నిర్దిష్టమైనటువంటి ఆర్థిక కేటాయింపులు కానీ చేయలేదు. సరే, కేంద్రానికి ఎట్లాగో పట్టింపు లేని అది అంబానీ అదానీల సర్కారు కాబట్టి ఆ పట్టింపు లేని సర్కారుకు తన కుర్చీని కాపాడుకోవడం కోసం బీహార్కో ఆంధ్రప్రదేశ్కో లేదా వాళ్ళ అనుకూలంగా ఉన్నటువంటి కొంతమందికి మాత్రమే నచ్చిన వాళ్ళకి కేటాయింపులు జరిపింది అనుకున్నాం. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కారు ఎన్నికల ముందు అనేక హామీలను ఇచ్చింది. మా పశుపాలకుడే అయినటువంటి సిద్ధరామయ్య ద్వారా నేరుగా బీసీలకు ఓ ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ కేటాయింపులతో పాటు అన్ని కేటాయిస్తామని చెప్పారు. ప్రత్యేకించి మా పశుపాలకులకు సంబంధించి ఇంతకుముందే మా మా మామ ఉమ్మడి మెదక్ జిల్లా యాదవ సంఘం అధ్యక్షులు అయినటువంటి పయ్యావుల రాములు గారును మా జిల్లా అధ్యక్షులు ఐలయ్య యాదవ్ గారు మాట్లాడినట్టు పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు అయింది. అంటే ఓట్ల కోసం మాత్రమే గొర్రెల కాపర్లు, గొర్రెల కుర్మలు, ఓట్ల అయిపోయిన తర్వాత ఓడదాటినాక ఓడదాటదాకా ఓడమల్లయ్య, ఓడదాటినాక బోడమల్లయ్య అనే పరిస్థితిలో ఇవాళ కాంగ్రెస్ సర్కారు వ్యవహరిస్తున్న తీరు మనకు కనబడుతుంది. వంద రోజుల్లోనే గత కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏడు లక్షల అరవై రెండు వేల మంది లబ్ధిదారులలో నాలుగు లక్షల మందికి ఇచ్చి ఇంకా మూడు లక్షల మందికి ఇవ్వక ఆపితే, నిర్లక్ష్యం చేస్తే, వాళ్ళ ఆశల్ని అడియాసలు చేస్తే ఈయన మేము ఖచ్చితంగా కేసీఆర్ లెక్క లక్ష ఇరవై లక్ష డెబ్బై వేలు కాదు రెండు లక్షల రూపాయలు డీబీటీ డైరెక్ట్ బెనిఫిషరీస్ ట్రాన్స్ఫర్ ద్వారా మీ ఖాతాలోనే డబ్బులు వేసి మిమ్మల్ని ఉద్ధరిస్తాము, ఆదరిస్తాము, అండగుంటామని చెప్పి ఆ మాటలన్నీ కూడా మీకు అభయహస్తం ఇస్తున్నామని చెప్పిండు. అభయహస్తం కాస్త నిన్న బడ్జెట్ చూస్తే అది అభయహస్తం కాదు, అది మొండి చెయ్యి అని నిన్న వాళ్ళ బడ్జెట్లో, వాళ్ళ ప్రకటనలో, వాళ్ళ ఆచరణలో గొల్ల కురుమల పాట మొండి చేయని చూపించారు. కాబట్టి ప్రియమైన ప్రజలారా, మీడియా ద్వారా మీతో చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మనము నాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో కానీ, మళ్ళీ విడత తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం కానీ, సమాజంలో ప్రధానంగా శ్రామిక కులాలు, ఉత్పత్తి సేవా కులాలకు సంబంధించినటువంటి అన్ని ప్రజా పోరాటాలలో మనం ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తున్నాం. కానీ మనకాడికి మన సొంతం కోసం మనం ఎక్కడ కూడా గట్టిగా గొంతెత్తి నోరులేని జీవాలాగానే మనం కూడా నోరులేని వాళ్ళుగానే, నోరులేని జాతులుగానే మిగిలిపోతున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఇప్పటి యువతరమా, గొల్ల కుర్మ యాదవ నాయకులారా, నేతలారా, విద్యాధికులారా, మేధావులారా, విద్యావంతులారా, ఖచ్చితంగా మేము ఎంతమందిమో మాకు అంత వాట దక్కే వరకు జనాభా నిష్పత్తిలో మనం ఎంతమంది ఉన్నామో సకల సామాజిక రంగాల్లో, అది ఆర్థిక రంగం కానీ, రాజకీయ రంగం కానీ, సామాజిక సేవా రంగాల్లో కానీ మన వాటా దక్కే వరకు మనం ఐక్యంగా నిలదీస్తే తప్ప, మనం ధిక్కరిస్తే తప్ప, మన వాయిస్ని రేజ్ చేస్తే తప్ప ఈ పాలకులు పట్టించుకోరు. ఇలా పేరుకు ప్రజాపాలన అని చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం, కానీ అది ప్రజాపాలన కాదు. ప్రజాపాలన ముసుగేసుకున్న ఒకటి రెండు సామాజిక వర్గాల ఆధిపత్యంలో ఉన్నటువంటి ఆధిపత్య పాలన మాత్రమే తప్ప అది ప్రజాపాలన కాదు. ప్రజాపాలన అయితే పశుపాలకులకు కూడా స్థానం ఉండాలి కదా.
ఇరవై శాతం పద్దెనిమిది శాతం ఉన్నటువంటి లేదా పదహారు శాతం ఉన్నటువంటి గొర్రెల కాపర్లకి, గొర్రెల కుర్మలకి అందులో ఎలాంటి పాత్ర లేని పరిస్థితి. స్వతంత్రం వచ్చిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, మొన్నటిదాకా ఉన్నటువంటి పదేళ్ళు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కానీ ఖచ్చితంగా పశుపాలకుడు మంత్రిగా ఉండే, ఓ యాదవ్ కుర్మనో ఖచ్చితంగా మంత్రిగా ఉండిరి. కానీ మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల యాభై రెండు సార్వత్రిక ఎన్నికల తర్వాత లేదా రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక యాదవుడు, ఒక పశుపాలకుడు మంత్రివర్గంలో లేని మంత్రివర్గం ఏదైనా ఉందంటే ఇవాళ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం మాత్రమే. పోనీ మంత్రివర్గంలో చోటు ఇవ్వకున్నా ఆర్థిక రంగంలో చోటిస్తాడా అనేది చూస్తే ఆర్థిక రంగంలో మొత్తమే మొండి చేయి కాదు కదా, గుండు సున్నా చూపెట్టిన పరిస్థితి ఉంది. గొల్ల కుర్మలో ఊసే లేదు. పోనీ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నారు ఎన్నికల ముందు. కేవలం గొల్ల కుర్మలు అంటే గొల్లు కాసుకుంటూనేనా, కేవలం గొర్రెలు ఇచ్చుడు బర్రెలు ఇచ్చుడేనా? కాదు, వాళ్ళకు నచ్చిన పని, వచ్చిన పని, మెచ్చిన పని చేసుకునే విధంగా పదివేల కోట్ల రూపాయలతోటి బడ్జెట్ ఏర్పాటు చేస్తామన్నారు. ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నారు. కార్పొరేషన్ ఊసేలేదు. మొన్న ప్రకటించినటువంటి ఎన్నికల ముందు ప్రకటించినటువంటి మొన్న పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓ ముప్పై ఏడు కార్పొరేషన్ ప్రకటించింది. అందులో గొల్ల కుర్మలు యాదవ్ కార్పొరేషన్ కూడా ఉండే. కానీ ఇప్పుడు ప్రమాణ స్వీకరణ అయిందంటే ఎక్కడ కనబడుతున్నది మళ్ళీ అది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ సర్కార్కి, రాష్ట్ర ప్రభుత్వానికి మేము పశుపాలకుల పక్షాన మేము హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా మా భాగస్వామ్యం లేకుండా నువ్వు మంత్రివర్గాన్ని నడపగలవేమో కానీ ప్రభుత్వ ప్రజాపాలన అనిపించుకోదు. అది అది ప్రజాప్రభుత్వం అనిపించుకోదు. పశుపాలకుల భాగస్వామ్యం లేని క్యాబినెట్, పశుపాలకుల భాగస్వామ్యం లేని ఆర్థిక విధానాలు ప్రజాప్రభుత్వం ఎట్లా అనిపించుకుంటాయి? కాబట్టి ఖచ్చితంగా జనాభా నిష్పత్తి ప్రకారం పశుపాలకులకు సంబంధించినటువంటి అన్ని రంగాల్లో రేపటి రానున్నటువంటి రిజర్వేషన్లకు సంబంధించి స్థానిక సంస్థలలో కానీ నిన్న ప్రకటించినటువంటి బడ్జెట్ కానీ సవరించుకోండి. ఇప్పటికైనా మునిగిపోయింది ఏం లేదు. మీరు ప్రకటించినటువంటి ఆర్థికంగా మీ వార్షిక ప్రణాళికలో ప్రకటించినటువంటి కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయని అందులో మీరు ప్రకటించుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ స్కీముని కొనసాగించండి. ఆర్థిక చేయూతనిచ్చే విధంగా మీరు గతంలోనే ప్రకటించినట్టుగా రెండు లక్షల నగదు బదిలీతో పాటు పదివేల కోట్ల రూపాయలతో బడ్జెట్ను కార్పొరేషన్ ఏర్పాటు చేయనట్టయితే మేము మందవాట కార్యక్రమాన్ని తీసుకొని ప్రజల్లోకి వెళ్తున్నాం. పల్లె పల్లెన మీ ప్రజాప్రభుత్వం ముసుగులో ఉన్నటువంటి మీ ఆధిపత్య కులాల యొక్క స్వభావాన్ని ఎండగట్టి మీకు వ్యతిరేకంగా ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తాం. ప్రియమైన ప్రజలారా, కలిసి వచ్చే వ్యక్తులు, శక్తులు అందరూ కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తున్నా. నేను మీ పోచబోయిన శ్రీహరి యాదవ్, గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని, అఖిల భారత యాదవ సభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని.